Hi friends, welcome to my channel. Lakshmi తెల్లవారగానే లేచి తన పక్కన జున్ను లేడని గమనించి కంగారుగా జున్ను జున్ను అని అంటూ అరుస్తూ ఇల్లంతా తిరుగుతూ ఇక గార్డెన్లో ఉన్న అరవింద, జయదేవ్ నందన్, వివేక్ల దగ్గరికి వచ్చి జున్ను ఏమైనా ఇటు వచ్చాడా అత్తయ్య అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, జున్ను ఇటేం రాలేదు, ఎందుకు కనిపించట్లేదా జున్ను, ఎక్కడున్నాడు, ఏమైంది అని అరవింద అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య, జున్ను కనిపించట్లేదు, ఇల్లంతా వెతికాను అని లక్ష్మి కంగారుగా చెప్తూ ఉండగా అక్కడికి జాను కూడా వచ్చేస్తుంది. భయపడుతూ ఉంటుంది జున్ను ఎక్కడికి వెళ్ళాడో అని. అక్కడికి మనీష దేవయానిలు కూడా వచ్చి లక్ష్మిని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటారు. ఏంటి లక్ష్మి, జున్ను కనిపించట్లేదంట, ఎక్కడికి వెళ్ళాడు, భయపడి నీకన్నా ముందే పారిపోయాడా అని మనీష అంటూ ఉండగా ఇక లక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది మనీషాని. ఇక అప్పుడే లక్కీ అక్కడికి వచ్చి జున్ను ఎక్కడున్నాడో నాకు తెలుసు కదా అని అనేస్తుంది. అప్పుడు లక్ష్మి లక్కీ దగ్గర కింద కూర్చొని ఏంటమ్మా జున్నుని చూసావా నువ్వు, ఎక్కడున్నాడు అని అడుగుతూ ఉంటుంది. రామ్మా చూపిస్తా అని అంటూ అందరినీ తీసుకెళ్ళి ఒక రూమ్ డోర్ ఓపెన్ చేస్తుంది లక్కీ. ఇక అక్కడున్న సీన్ని చూసి మనీషా దేవయాని షాక్ అవుతూ ఉండగా ఇక అరవింద, జయదేవ్ నందన్, జాను, వివేక్లు లక్ష్మి మాత్రం సంతోషపడుతూ ఉంటారు. ఇంతకీ జున్ను ఏం చేశాడు, ఎక్కడున్నాడు, మిత్రా పక్కనున్నాడా, మిత్రాలా రెడీ అవుతున్నాడా? అందుకే మనీషా అంతలా షాక్ అయిందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.